ధర్మం కోసం అర్జునుడు, ఇచ్చిన మాట కోసం కర్ణుడు ఇద్దరు భయంకరంగా పోరాడుతుంటారు. కర్ణుడు అర్జునుడిపై అస్త్రాలు వేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ పరశురాముని శాపం వల్ల ఏ అస్త్రాలు కూడా పనిచేయవు. వాళ్ళు వాళ్ళ రథాలపై వెళుతూ ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటూ వెళ్తుంటే కర్ణుని రథచక్రం ఒకచోట భూమిలో ఇరుక్కుపోతుంది. కర్ణుడు అర్జునుడికి యుద్ధం కొద్దిసేపు ఆపమని, తన రథచక్రాన్ని భూమిలో నుంచి తీసిన వెంటనే మళ్ళీ యుద్ధాన్ని కొనసాగిద్దామంటాడు. కర్ణ తన ధనుసుని పక్కన పెట్టి రథచక్రాన్ని బయటకు తీయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ రథచక్రం బయటకు రాదు. అప్పుడు కృష్ణుడు అర్జునుడిని ఇదే మంచి సమయం, కర్ణుడిపై దాడి చేయమంటాడు. కానీ అర్జునుడు ఇది ధర్మం కాదని అందుకు నిరాకరిస్తాడు. భూమిలో నుంచి ఆ రథచక్రం బయటికి రాగానే యుద్ధం చేస్తానంటాడు. కానీ ఆ రథచక్రం ఎప్పటికీ బయటికి రాదు అర్జున, ఎందుకంటే కర్ణ ఒక ఆవుని చంపడం వల్ల ఒక బ్రాహ్మణుడు ఇచ్చిన శాపం అది అని కృష్ణుడు అంటాడు. అది విన్న కర్ణుడు ఆయుధాలు లేని వాడితో యుద్ధం చేయడం ధర్మం కాదని అంటాడు. అప్పుడు కృష్ణుడు ధర్మాన్ని ప్రశ్నించాలంటే ముందు నువ్వు ధర్మంగా ఉండాలి కర్ణ. అభిమన్యుడిని వెనక నుంచి దాడి చేసినప్పుడు ఏమైంది ఈ ధర్మం? తన కొడుకుని అధర్మంగా చంపినా కూడా నీతో ధర్మంగానే యుద్ధం చేస్తానంటున్న అర్జునుడి గొప్పతనం ఏంటో నీకు అర్థమైందా అంటాడు. నీ మరణంతోనే అందరూ తెలుసుకోవాలి కర్ణ, అధర్మం వైపు ఉంటూ ఎన్ని దాన ధర్మాలు చేసినా వ్యర్థమని. ఓ అర్జున, ధర్మాన్ని కాపాడే సమయం వచ్చింది, అధర్మాన్ని అధర్మంతోనే వధించాలని అంటాడు. అప్పుడు అర్జునుడు తన గాండీవంతో కర్ణుని చంపుతాడు.